తైవాన్లో చైనీస్ తైపీ రోలర్ స్పోర్ట్స్ ఆధ్వర్యాన మార్చి 24 నుండి 30 వరకు జరిగే అంతర్జాతీయ స్కేటింగ్ పోటీలకు ఇండియా నుంచి తాడేపల్లి డోలస్ నగర్కు చెందిన మెరుగుపాల హసీష్ ఎంపికయ్యాడు. ఈ మేరకు ఫెడరేషన్ అధ్యక్షులు లియు పొచ్చాయ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా తన ఎంపికపై హసీష్ ఇలా స్పందించారు.
ఆశీష్, నేను ఒక ఆర్టిస్టిక్ స్కేటర్ని, ఆర్టిస్టిక్ రోలర్ స్కేటర్ని. నాకు ఇది చాలా గర్వకారణంగా ఉంది. నేను అంతర్జాతీయ రోలర్ స్కేటింగ్ కాంపిటీషన్స్కి ప్రమోట్ అయ్యాను. గతంలో ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో నేను అదే జాతీయ రోలర్ స్కేటింగ్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ అయ్యాను. దాంట్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ తరపున పార్టిసిపేట్ చేశాను మన గుంటూరు జిల్లా నుంచి. దాంట్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. ఇది నాకు అలానే ఇక్కడ ఎలాగో మన అంతర్జాతీయ కాంపిటీషన్స్లో ఎలా వచ్చిందో మన అంతర్జాతీయ కాంపిటీషన్స్లో కూడా అలానే రావాలి అని కోరుకుంటున్నాను. నా వంతు కృషి నేను చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఎమ్మెల్యే లోకేష్ గారు.
ఈనాటి మంచి మాట బ్రేక్ తర్వాత చూద్దాం.